రేపు మార్చి 29వ తేదీ ఎంతో శక్తివంతమైన అమావాస్య. రేపటి నుండి వృశ్చిక రాశి వారికి రాజయోగమే పట్టబోతూ ఉంది. ఉగాది మొదలు వీరి లైఫ్ మొత్తం ఊహించని విధంగా మారిపోతుంది. రేపు నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం వీరి జీవితం అంతా కూడా చాలా అరుదుగా మారబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. వీరి జీవితం మొత్తం ఊహించని రీతిలో మారుతుంది. వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మిమ్మల్ని చీయన్న వారు ఈ సమయంలో మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. మీ జీవితంలో పెను మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. చిన్న చిక్కులు ఎదురైనా అవి త్వరగా పరిష్కారం అవుతాయి. అశ్రద్ధతో పెట్టిన ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. పట్టుదలతో పనులు పూర్తి చేయడం మీకు చాలా మేలును చేస్తుంది కనుక ధారాస్తోత్రం చదవండి, మేలు కలిగిస్తుంది. గొప్ప శుభకాలం నడుస్తుంది. మీ మీ రంగాల్లో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ అధికార పరిధి పెరుగుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగి అందరి నుండి మన్ననలు పొందుతారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ప్రారంభించిన పనులలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పటికీ కూడా పట్టుదలతో వాటిని మీరు అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వడం వల్ల ఇంట గెలుస్తారు. ప్రశాంతమైన జీవితం మీకు ఉంటుంది. విష్ణు ఆరాధన శుభకరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ యొక్క వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చాలా మారిపోబోతూ ఉందండి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు మట్టిని పట్టుకున్న బంగారం వలె మారబోతూ ఉంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఈ కొత్త ఏడాది శనిదేవుడు 4వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో పంచమహాపురుష రాజయోగం వీరికి ఏర్పడుతుంది. దీంతో వృశ్చిక రాశి వారు అఖండ విజయాలను పొందే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశి వారు ఇప్పటి వరకు కూడా మీకు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం అయితే మీకు లభిస్తుంది. 2025లో ఈ వృశ్చిక రాశి వారికి అంతా కూడా మేలు జరుగుతుంది. మీకు కెరియర్ పరంగా కూడా కొన్ని సవాళ్ళు అయితే కనిపిస్తూ ఉన్నాయి కనుక మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అనేక మార్పులు అయితే మీ జీవితంలో రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా శనిదేవుని ప్రభావంతో మీరు కొన్ని సవాళ్ళు కూడా ఎదుర్కొంటారు. అయితే గురుడి ప్రత్యేకమైన ఆశీస్సులతో మీకు సానుకూల ఫలితాలు పొందుతారు. నూతన సంవత్సరం మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో విజయం సాధిస్తారు. ఈ కాలంలో మీరు అన్నింటికీ సిద్ధంగా ఉండాలి. రాహుకేతువులు వరుసగా 6, 12వ స్థానాల్లో సంచారం చేయడం వల్ల కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా ఎదురవుతాయి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశి వారికి కెరియర్ పరంగా కొన్ని సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ కాలంలో మీరు చేసే పనులలో అనేకమైన సవాళ్ళు ఎదురవుతాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నించినట్లయితే కనుక ఖచ్చితంగా మీ కెరియర్లో పురోగతి అనేది మీకు కనిపిస్తుంది. ఈ రాశి వారికి ప్రారంభంలో మంచిగా ఉన్నప్పటికీ మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమవుతారు. మీ యొక్క ఆర్థిక స్థితి బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి సోదరుల మద్దతు పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు కూడా పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వీరి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే కనుక వీరికి అనేకమైన మార్పులు అయితే కనిపిస్తాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 7వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని కూడా మళ్ళీ కలుసుకోవచ్చు. దీంతో మీరు సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయని కనుక జాగ్రత్త. అయితే శని 8వ స్థానంలో ప్రవేశించాక మీరు మరిన్ని సమస్యలు అయితే ఎదురవ్వచ్చు. మీకు మానసిక ఒత్తిడి కూడా పెరగవచ్చు. అయితే మొదటి 6 నెలలు గురుడి ప్రభావంతో మీరు చాలా సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ ఏడాది వృశ్చిక రాశి వారికి వ్యాపారంలో చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. గురుడు 7వ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో వృద్ధి కూడా సాధించబోతూ ఉన్నారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూల ఫలితాలు అయితే లభిస్తాయి. రాహుకేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొత్త కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఇవ్వవచ్చు. ఈ రాశి వారి ఏడాది కుటుంబ జీవితంలో సాధారణ ఫలితాలు పొందుతారు. గురుడు 7వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ జీవిత భాగస్వామితో సంబంధం చాలా బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక ఒత్తిడిని ఎదుర్కొనాల్సి ఉంటుంది. అయితే శని ప్రభావం నుండి మీకు పూర్తి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా చాలా సంతోషంగా కూడా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు గతం కంటే మెరుగ్గా ఉంటాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. శని ఈ రాశి నుండి 8వ స్థానంలో ప్రవేశించినప్పుడు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది అనేది ఉండవచ్చు. అంతేకాదు మీకు ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరక, మానసిక ఆరోగ్యం పైన ప్రత్యేకమైన దృష్టి వహించాలి. అయితే గురుడి స్థానం మారిన సమయంలో మీ శక్తి సామర్థ్యాలు పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వారికి ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోందో మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీనివలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో చాలాసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువ స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా ఉంటుందండి. అనగా దృఢమైన శరీరం కలిగి ఉంటారు. కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా కొన్ని తగాదాలు అనేవి పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అంతేకాదు ఈ రాశి వారికి మంచి హోదాలో స్థిరపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరంగా వీరు ఖర్చులు చేస్తూ ఉంటారు. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.